అమ్మా! హేమంత్ లైవ్‌లో. అవునా? అవును. ఇప్పుడు ఆ అక్క లైవే పెట్టట్లేదు. అవునా సంతోష్, తప్పకుండా చూస్తాం. మా లైవ్‌లో ఏదో ఒక అమ్మాయిని చూసి ఇచ్చి పెళ్లి చేస్తాను. లక్ష్మి అక్క చేస్తుందంట చూడు తమ్ముడు. నేనైతే అలాంటి రిస్క్ చేయను. నా లైవ్‌లోకి రా, సుందరి ఉంటుంది. స్వప్న సుందరి ఉంటుంది. నా లైవ్‌లో అందరూ లేడీస్ ఉంటారు. స్వప్న సుందరి, సుందరి అయ్యయ్యో! హాయ్ అంటుంది అంజలి. హాయ్ అండి అంటున్నారు నానిగారు. అదే మీరు ఫస్ట్ చెప్పిన డైలాగు. తర్వాత నా స్పీడ్ ఇంకా పెంచిన. అవునా తమ్ముడు? Okay. Okay. All the best తమ్ముడు. అలాగే కొనసాగించు. లైక్ డన్ అంటున్నారు నానిగారు. Thank you so much అండి. తిన్నారా? ఇంకా లేదండి. మీరు తిన్నారా? సంతు తమ్ముడు, నువ్వు ఇంకో పెళ్ళి అంటే అక్కడ దేవత ఏమైపోవాలో, మా చెల్లి ఏమైపోవాలి? అదే ఒక మంచి అమ్మాయిని చూసి sweety sister, lucky sister, Lakshmi sister ముగ్గురు కలిసి పెళ్లి చేయాలంట. ఒక మంచి అమ్మాయిని చూసి. చూసుకోండి, ఆడపడుచుల కట్నం కింద కారు, హౌస్, గోల్డ్. అమ్మో! మా అత్తగారితో మీకు ఇప్పిస్తాను. లక్ష్మి అక్క బాగుంది గిఫ్ట్ ఏదో. ఆడపడుచుల కట్నం కింద కార్ అంట, గెస్ట్ హౌస్ అంట. హౌస్, గెస్ట్ హౌస్ కాదు, హౌస్, గోల్డ్ మొత్తం ఇప్పిస్తాడంట తమ్ముడు. ఒక్కొక్క లైవ్‌లో ఒక దేవత ఉంటుంది స్వీటీ. అక్క, మా తమ్ముడు మంచి కృష్ణుడక్క. రాముడు మంచి బాలుడు అన్నట్టు కృష్ణుడు మంచి కృష్ణుడు. సూపర్. ముగ్గురికి 3 కార్లు, 3 ఇల్లులు, గోల్డ్ అంతా. గోల్డ్ ఇప్పుడు తులం 1,00,000 రూపాయలు ఉందంట తమ్ముడు. ఆలోచించి చెప్పు కొద్దిగా. ఒక తులం 1,00,000 రూపాయలంట. నా మనసు చాలా విశాలమైనది. ఎంతమందైనా పడతారు స్వీటీ అక్క. అవునా తమ్ముడు, అంత విశాలంగా ఉందా? అయితే శ్రీకృష్ణుడు కూడా నీ తర్వాతనే. 16,000 మంది పడతారా సంతోష్ నీ మనసులో? చాలా విశాలంగా ఉందంటక్క. తమ్ముడు లాస్ట్‌కి ఎవరు లేకుండా ఖాళీ చేసిపోతారు చూసుకో. ఎవరు లేకుండా అదేమో కరెక్టే. అందరు అవసరాలకు వాడుకొని వదిలేసి వెళ్ళిపోతారు. ఎవరు అవసరాలు వాళ్ళు తీర్చుకుంటారు. మరీ కృష్ణుని కూడా దేవుడిగా కొలుస్తాం కదా! అవునవును. కృష్ణుడు కూడా మనకు ఇష్టమైన దేవుడే. పడతారు సిస్టర్స్, పడతారు.
16,000 మంది పడతారంట లక్ష్మి అక్క. ఇబ్బంది లేదు. మా తమ్ముడు దేవుడికే దేవుడు. అదే చెప్తున్నా, చాలా విశాలమైన మనసు అంటే శ్రీకృష్ణుడి కన్నా కూడా పెద్ద మనసు. ఓకే, ఇంక మొదలెట్టు. అదేదో చెప్పినట్టుంది. ఓకే, ఇంక మొదలెడదామా అయితే అని. లక్ష్మి అక్క మొదలు పెడదామా అయితే వెతకడం. ఒక మంచి మరదల్ని వెతికి పెళ్లి చేసి కారు, హోము, గోల్డ్ అని తీసుకుందాం. మీ లైవ్ దేవరా ఇంక కొడుకు కొండకు దేవరకు దేవరా ఇంకా కొండారు పరిచయం అయ్యారు. ఏంటంటే మీ లైవ్ దవరా ఇంకా కొండరు. అహో! మీ లైవ్ దయ వల్ల ఇంకొందరు పరిచయం అయ్యారు. వాళ్ళకి సపోర్ట్ చేసి తర్వాత నేను వాళ్ళు మోసం చేశారు. నన్ను వాళ్ళు మోసం చేశారు అంటున్నావా? ఓహో! నా లైవ్ ద్వారా ఇంకొంతమంది పరిచయం అయితే వాళ్ళు నిన్ను మోసం చేశారా? ఏం మోసం చేశారు తమ్ముడు? వాళ్ళు వెళ్ళిపోయినా మాకు కొత్తగా ఇంకొకరిని ప్రేమిస్తూనే ఉంటా. నేను కొవ్వొత్తి ఇలాంటి వాడిని. కొవ్వొత్తి లాంటి వాడివే? కొవ్వొత్తి కరిగిపోతుంది కదా తమ్ముడు తర్వాత? కొవ్వొత్తి చెప్పకూడదే. ఆ ప్లేస్‌లో వేరే ఏదన్నా చెప్పాలా? కొవ్వొత్తి కరిగిపోతుంది కదా మండిస్తే.